నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ. మరి ఈవేళ ఏకాదశి రోజున ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలిరావటం, తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో దాదాపుగా 9 మంది, 10 మంది ఇంకా పైనే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ప్రభుత్వం మరొకసారి ఈ నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఏకాదశమి అనగానే చాలామంది భక్తులు దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్తారు. కానీ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే చాలా ప్రతిష్టాత్మకమైన, కొన్ని వేల మంది భక్తులు ఏకాదశమి రోజున వెళ్తారు. అక్కడికి అనేక జిల్లాల నుంచి వెళ్తారు. ఒక్క శ్రీకాకుళమే కాదు, విజయనగరం జిల్లానే కాదు, అనేక జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఒక ప్రత్యేకత కలిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తుంటారు. మరి ఈవేళ మార్నింగ్ నుంచే తెల్లవారుజామున అంటే ఇంచుమించుగా ఉదయం 5 గంటల నుండి భారీగా భక్తులు తరలి రావడంతో కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. పోలీస్ సెక్యూరిటీ అంతంత మాత్రమే. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకోవాలి కదా. మన జిల్లా సంబంధించిన అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ప్రభుత్వం ముందస్తుగా ఇలాంటి టెంపుల్స్ దగ్గర, మరి ఇలాంటి ఏకాదశి రోజు జరిగే కార్యక్రమాలకి టెంపుల్స్కి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి సరైన సౌకర్యాలు లేకుండా, కనీసం క్యూ సిస్టంలో వెళ్ళడానికి అవకాశాలు లేకుండా వేలాది సంఖ్యలో జనం తరలి వచ్చినప్పుడు పోలీస్ సెక్యూరిటీ పెట్టి వాళ్ళకి రక్షణ కల్పించాలి. వాళ్ళకి గుడిలో స్వామిని దర్శించుకునే విధంగా కూడా అవకాశం కల్పించాలి. కానీ మరి పోలీసులు నామమాత్రంగా ఉన్నారు, అధికారులు పట్టించుకున్నట్టున్నారు. మరి దీనివల్ల ఈవేళ చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం అంటే వరుస నిర్లక్ష్యాలు కనిపిస్తున్నాయి. కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధం. మరి బస్సు దగ్ధంలో ప్రభుత్వం హస్తం ఉందా లేదనే దానికంటే తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రవాణా శాఖ అధికారులు నిర్లక్ష్యం ఉందా లేదా అనేది మరి స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉంది. కానీ మరి ప్రధానమైన టెంపుల్స్, ప్రతిష్టాత్మకమైన ఆలయాల వద్ద మరి ఇలాంటి ఏకాదశమి రోజున మరి భక్తులు వెళ్తారు కాబట్టి ముందస్తుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుని భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో చర్యలు తీసుకోవాలి కదా. ఎందుకు శ్రీకాకుళం జిల్లా అధికార యంత్రాంగం నిర్లక్ష్యం ఏంటో స్పష్టంగా కనిపించింది. ఎండోమెంట్ శాఖ అధికారులు అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? మీకు సంబంధం లేదా? మరి ఇలాంటి గుడి దగ్గర భారీగా భక్తులు తరలి వస్తున్నప్పుడు చూడాల్సిన బాధ్యత మీకు లేదా? మరి ఈ యొక్క తప్పిదానికి ఎవరు కారకులు? మరి ఈ ఘటన తెలిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హైదరాబాద్ నుండి బయలుదేరి విశాఖపట్నం వచ్చి ఈరోజు సాయంత్రం లోపు శ్రీకాకుళం జిల్లా చేరుకుని అక్కడ జరిగిన ఘటనని పరిశీలిస్తారు, బాధితులను పరిశీలిస్తారు, భక్తులను అడిగి తెలుసుకుంటారు. ఘటన జరిగిన ప్రాంతంలో ఎవరిది లోపం అనేది కూడా స్పష్టంగా తెలుసుకునే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం అయితే ఈ కాశీబుగ్గ వ్యవహారంలో మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా ఎండోమెంట్స్, పోలీస్ వైఫల్యం, నిర్లక్ష్యం చాలా స్పష్టంగా ఉందని భక్తులు పేర్కొన్నారు. కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేదు, అక్కడ అసలు ఊపిరాడలేని పరిస్థితి ఏర్పడింది అని కూడా చాలామంది భక్తులు బయటకు వచ్చి చెప్తున్నారు. మరి ఈ ఘటన పైన ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ఘటనకి బాధ్యులు ఎవరిని తెలుస్తారు ప్రభుత్వం? మరి దీనిపైన ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి. మరి ఇలాంటి ఇంపార్టెంట్ డే ఏకాదశి రోజు అనగానే మరి చాలామంది ఖచ్చితంగా ఉదయం నుండే భక్తులు వెళ్తారు, స్వామివారిని దర్శించుకుంటారు. కాబట్టి ఈ కాశీబుగ్గలో జరిగిన ఈ ఘోర ఘటనకి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా భక్తులు కోరుతున్నారు, ప్రజానీకం కోరుతుంది, మిగిలిన రాజకీయ పార్టీలు కూడా కోరుతున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు మరి రాత్రి గిట్ట లండన్ వెళ్తున్నారు, కొడుకేమో కొన్ని గంటల్లో మరి శ్రీకాకుళం వెళ్ళబోతున్నారు. మరి అంతా అయిన తర్వాత వెళ్తున్నారు తప్ప ముందస్తుగా ప్రణాళిక ఏముంది, ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? మరి అంటే కాశీబుగ్గ అనగానే చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాంతం కదా అక్కడ. మరి శనివారం నాడు ఏకాదశి అనగానే భక్తులు వెళ్తారు కాబట్టి ఎందుకు మరి ఎండోమెంట్ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టలేదు? తూతు మంత్రంగా ఎందుకు వ్యవహరించారు? భక్తులు ఇలా ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు? దీనిపైన ప్రభుత్వం ఎవరిని బాధ్యులు చేయబోతుంది? నారా లోకేష్ గారు వెళ్ళి అక్కడ మరి అవన్నీ విచారించిన తర్వాత, తెలుసుకున్న తర్వాత ఎవరి బాధ్యులు చేస్తారు, ఏ అధికారి బాధ్యులు కాబోతున్నారు, ఈ నిర్లక్ష్యం పైన కఠినంగా వ్యవహరించాలని చెప్పి భక్తులైతే కోరుతున్నారు.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.